హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే ఇంకా నిన్న శ్రీరామనవమి జరిగింది కదా, ఇంకా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, ఎక్కడ టెంపుల్కి వెళ్ళామో ఈ వీడియోలో కంప్లీట్గా చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మేము ఈశాన్య పూజన అయితే చేసినాము. చేసి ఇలా వాటర్ అయితే పెట్టాము. దాని తర్వాత మనం దేవునికి నైవేద్యం సమర్పించాలి కదా, ఇంకా అది ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ పోసి బెల్లం అయితే తురుముకోవాలి. ఇంకా తురిమిన బెల్లాన్ని ఆ వాటర్లో వేసి అది కరిగేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఈ లోపు మనం ఇలాచీని అయితే పౌడర్ లాగా చేసుకొని దాన్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాకం మొత్తం బెల్లం అంతా కరిగిపోయింది కదా, ఇంకా బెల్లంలో ఇప్పుడు మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న ఇలాచీ పౌడర్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. దీంతో పాటు అల్లం జ్యూస్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని ఇంకా తులసాకుల్ని కూడా వేసుకుంటే మనకి శ్రీరామునికి ఇష్టమైన పాకం అయితే రెడీ అయిపోయినట్టు. ఇది నైవేద్యంగానైతే సమర్పించుకోవాలి. ఇంకా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే పచ్చకర్పూరం పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
హాయ్ ఎవ్రీవన్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇంకా నేను ప్రతి సంవత్సరం శ్రీరామనవమికి సీతారాములకి ఒడిబియ్యం అయితే పోస్తాను. ఇప్పుడు ఒడిబియ్యం ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీకు చూపిస్తాను రండి.
ఇంకా ఇప్పుడు అయితే నేను ఒడిబియ్యము రెడీ చేసుకుంటున్నాను. ఒక ప్లేట్ అయితే తీసుకున్నాను. అందులో అయితే ఇంకా కొంచెం రైస్ అయితే పోసుకుంటున్నాను. ఇంకా ఈ రైస్తో పాటు మనం ఇష్టము, రైస్ ఎంత ఎంత అంటే అంత పోసుకోవచ్చు. నేనైతే ప్రతిసారి ఒక 2 డబ్బాలు అయితే పోస్తాను. దాంతోపాటు ఇంకా కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇంకా దీన్ని కలపడానికి నెయ్యికి బదులు, నూనెకి బదులుగా నేనైతే నెయ్యిని అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఓడిబియ్యం నేను ఎప్పుడూ నెయ్యితోటే కలుపుతాను. మేము ఓడిబియ్యం పోసుకున్నా నేను నెయ్యే కలుపుతాను. ఇంకా ఇలా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నా కాబట్టి ఒక్కదాన్నే కలిపేస్తున్నాను. అక్కడ టెంపుల్కి వెళ్ళినాక ఇంకొక 2-3 మెంబర్స్తో అలా చేతితో అయితే వేపిస్తాను, అంటే కలిపినట్టుగా. ఇంకా ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఇట్లా ఓడిబియ్యము ఒక 4 ఇయర్స్ నుండి అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ అయితే ఇంకా అమ్మవారికి మట్టలు పుస్తలు కూడా తీసుకెళ్ళినాను, చీరే అవన్నీ కూడా తీసుకెళ్ళినాను. కానీ ఈసారి మాత్రం కనుమలు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కనుమలు, కుడుక, ఇంకా పోక ఖర్జూర, ఇంకా మనము సోంపు కూడా నేను పెట్టేస్తున్నాను. ఇలా ప్రతి ఇయర్ అయితే తీసుకెళ్తాను. ఇంకా ఇలా అమ్మవారికి ప్రతి ఇయర్ తీసుకెళ్తున్నాను. నాకు కూడా అమ్మవారి అనుగ్రహంతో ప్రతి ఇయర్ నేనైతే సత్యనారాయణ వ్రతం రూపంలో అయితే ఒడిబియ్యం అయితే అమ్మవాళ్ళ నుండి నాకైతే అందుతుంది. నాకైతే అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. వీటన్నింటినీ ఇంకా తీసుకెళ్ళడానికి ఒక కవర్లో అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా చూసేయండి, ఇందులో అయితే నేను ప్యాక్ చేశాను. ఇంకా ఇప్పుడు టెంపుల్ అయితే రీచ్ అయ్యాము. ఎంత జనాలు ఉన్నారో చూడండి. ఇంకా మేము ఈసారి మాత్రం కొంచెం లేటుగానే వెళ్ళినాము. ఇంకా అయినా ఎంత జనాలు ఉన్నారో అసలు వెళ్ళడానికి కూడా వే అనేది కనబడట్లేదు.
అంత జనాలు ఉన్నారు. ఇంకా ఇది ఎక్కడ అంటే కరీంనగర్లో శక్తి టెంపుల్. ఇంకా ఇదైతే చైతన్యపురి కాలనీలో ఉంటుంది. చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. ఇంకా మేమైతే ప్రతిసారి ఇక్కడికే వస్తాము. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే ఇక్కడ టెంపుల్. ఇంకా అంటే ఫెసిలిటీస్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఎంత జనాలు వచ్చినా కానీ ఆ ఫెసిలిటీస్కి అయితే అసలు ఏ ఏ సంవత్సరం కూడా లోపాలైతే ఏం లేవు. ఇంకా నేనైతే మా మరదలతో అయితే ఈసారి శ్రీరామనవమి సెలబ్రేషన్స్ అయితే జరుపుకున్నాము. నేను, మా పాప, మా మరదలు, ఇంకా వాళ్ళ మామయ్య కొడుకు అయితే వచ్చిండ్రు. ఇంకా వాళ్ళతో అయితే మేము టెంపుల్కి వెళ్ళినాము. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నేను ఇంట్లో ఓడిబియ్యం అయితే తీసుకొచ్చినాను కదా ఇంట్లో నుండి. ఇంకా అవైతే అక్కడ వర్క్ చేసే వాళ్ళకి ఇస్తే ఇంకా వాళ్ళన్నీ ఒడిబియ్యాలు కలిపి ఒక బాక్సులను అయితే పోసేస్తారు. ఇంకా మనకి అందులో నుండి కొన్ని ఒడిబియ్యం అయితే మనకి ఇస్తారు ఇంటికి తీసుకొచ్చుకోవడానికి.
బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు నెల బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు నెల బిరుదు మగని కంటే పెళ్లి కూతురు. పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు, పిరిదూరినప్పుడే పెళ్లి కూతురు మరి.
ఇంకా మేము ఇవే కాక అమ్మవారికి తలంబ్రాలు పోస్తారు కదా శ్రీరామచంద్రునికి, సీతమ్మవారికి, ఆ తలంబ్రాలలో కూడా కొన్ని బియ్యం అయితే మనకి పోసి ఇస్తారు. అంటే మనం ఇంటి పైన చల్లుకోవడానికి అయితే మనకు ఇలా ఇస్తారు. మేము ప్రతి ఇయర్ తెచ్చుకుంటాము. ఇంకా అక్షింతలుగా కూడా వేస్తారు, ఇంటికి కూడా ఇస్తారు. ఇంకా చూడండి వీళ్ళందరూ అందుకోసమే నిల్చున్నారు. ఇంకా అటు పక్కకైతే మనకి బండి సంజయ్ గారు కూడా ఉన్నారు. ఇంకా ఇంత బిజీలో మేమైతే ఫోటో అయితే ఏం దిగలేదు, దిగాలని ఉండే బట్ కొంచెం బిజీగా ఉండే. అంటే సంకీర్తనలు చేస్తారు కదా, పాటలు పాడతారు కదా స్వామివారి, వాళ్ళకైతే సన్మానం చేస్తున్నారు. సో అందుకోసమనే మేమైతే ఇంకా బండి సంజయ్ గారిని కలవలేకపోయినాము. ఇంకా అక్కడ ఉన్న త్రిమూర్తి అమ్మవార్లను అయితే దర్శనం అయితే చేసుకున్నాము. ఒక్కొక్క అమ్మవారిని కూడా మీకు చూపిస్తాను ఎంత చక్కగా ఉంటారో. అసలు చూస్తేనే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే ఈ టెంపుల్కి వస్తే. చూడండి ఒక అమ్మవారు, ఇది ఇంకొక అమ్మవారు, ఇంకా నెక్స్ట్ మూడో అమ్మవారు. ఇంకా వీళ్ళకి తెలియకుండానైతే నేను వీడియో అయితే తీసాను. ఇంకా తప్పు రైటో తెలియదు బట్ తీయడం అయితే తీసాను. ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మా మరదలు మేము ఇంకా అక్కడ ఉన్న జనాలను అయితే ఇంకో వీడియో అయితే తీసినాను. ఇంకా అక్కడ కాసేపు కూడా కూర్చున్నాను. అయ్యగారు అయితే చూస్తున్నారు, చూసి నవ్వుతున్నారు. ఇంకా వీడియో తీస్తున్నా అనేసి ఇంకేమైతే అనలేదు. ఇక్కడనైతే కాసేపు కూర్చొని ఇంకా మేము ఇంకా ఇంటికైతే వచ్చేసినాము. ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము.
మా శ్రీరామనవమి. ఇంకా మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడే కాసేపు కూర్చొని అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఇంకా ఇంత జనాల్లో కూడా ఇంకా రీల్స్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా చేసే అంత ఇది లేకుండా ఎండలు అయితే చాలా అంటే చాలా కొట్టిన ఎండలు. ఇంకా అక్కడ కొంచెం కూల్గా ఉంది కాబట్టి కూలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇంకా సెట్ అయిపోయింది. ఇంకా ఇలా అయితే celebration జరిగినాయి. ఓకే ఫ్రెండ్స్, ఓవరాల్గా ఈరోజు వీడియో మాత్రం ఇదే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye friends.